సిలువ శ్రమల ధ్యాన కాలములో 16వ దినము శనివారము. సిలువ మన కొరకే. ప్రార్థన. తండ్రి, నీవు చేసినవన్నీ మా కొరకే. నిన్ను నీవే మా కొరకు ఇచ్చివేసుకున్నావు కనుక నీకు స్తోత్రము. పాపమెరుగని నీవు మా కొరకు అన్నీ చేసినావు. తుదకు నీవే పాపివైనావు. ఏమి గ్రహించగలము? ఈ నీ చరిత్రను తలంచుకుని కృతజ్ఞత హృదయముతో కన్నీటి వందనములు ఆచరించు కృప దయచేయుము. ఆమేన్. మన కొరకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను అని ప్రవక్త అయిన యెషయా వ్రాసినాడు. ఇది క్రిస్మస్ పాఠము, క్రిస్మస్ చరిత్ర, క్రిస్మస్ ప్రవచనము. ఈ ప్రవచనములో ముఖ్యమైన మాట మన కొరకు. ఈవేళ మన ప్రసంగము కూడా మన కొరకు అనే మాటే. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21లో పాపము లేని ప్రభువును మన కొరకు పాపముగా చేసెను. ఇప్పుడు యెషయా వ్రాసింది చూద్దాము. యెషయా జన్మ చరిత్ర, పౌలు మరణ చరిత్ర వ్రాసిరి. జన్మము మనుషుని జీవితంలో మొదటిది, చివరిది మరణము. యేసు ప్రభువు యొక్క జన్మము మొదలు మరణము వరకు ఈ మధ్య ఉన్నది. జరిగినదంతయు అనగా ఏమి చెప్పినారో, ఏమి జరిపినారో, ఏమి అనుభవించినారో అదంతయు మన కొరకు. మొదటి నుండి చివరి వరకు మన కొరకే, చివరి నుండి చిట్ట చివరి వరకు మన కొరకే. అనగా మరణము నుండి సమాధిలోనికి వెళ్ళిన తర్వాత జరిగిన పునరుద్ధానము, ఆరోహణము, రెండవ రాకడ, వెయ్యేండ్ల పరిపాలన, సజీవుల తీర్పు అంతా మన కొరకే. క్రీస్తు తన కొరకు కాదు, అంతా మన కొరకే. యెషయా 53లో ఆయన ఈ లోకమునకు వచ్చి సిలువ మరణము పొందుదురని ప్రవక్తలందరూ ఆయనను గురించి వ్రాసిన వ్రాతలన్నీ మన కొరకే. పాత నిబంధనలో ప్రభువును గూర్చి చూచాయిగా ఎక్కడెక్కడనున్నదో, ఎక్కడ స్పష్టంగానున్నదో పరిశీలించవలెను. మన కొరకు కుమారుడు అనుగ్రహించబడెను, మన కొరకు శిశువు పుట్టెను అని ఈ విషయము స్పష్టముగా నున్నది. కొన్ని స్పష్టముగాను కొన్ని చూచయిగాను ఉన్నవి. ఈ రెండును మన కొరకే. బెత్లెహేములో పుట్టుట, యెరూషలేములో శ్రమపడి కల్వరిలో సిల్వ వేయబడుట అన్నీ మన కొరకే గనుక ఆది కాండము నుండి ప్రకటన వరకు 66 పుస్తకములోని ఎర్ర సితా మన కొరకే వ్రాసెను. అదంతయు మన కొరకే గనుక ఈ 66 పుస్తకాలలోని కథే కాదు, అనాది స్థితి కూడా మన కొరకే. కానీ అది మనకు తెలియదు, ఆది నుండి మనకు తెలియదు.
ఆది కాండములో సృజింపబడిన భూమి, వెలుగు, నీరు, గాలి, నేల, పంటలు అవన్నీ మన కొరకే. అలాగునే క్రీస్తు ద్వారా కలిగిన సృష్టి అంతయు మన కొరకే. యోహాను సువార్త 1వ అధ్యాయం 1లో ఆయన లేకుండా ఏమీయూ కలుగలేదు అని ఉన్నది. గనుక కలిగినదంతయు ఆయన వల్ల కలిగినది. అదంతా మన కొరకే, ఇదంతా మన కొరకే. గాన ఇక్కడ అక్కడ ఎక్కడైనా మనము ధన్యులమే. అన్ని కాలములలో అన్ని స్థలములలో ధన్యులమే. చివరగా పరిశుద్ధులుగానున్న పాపులుగానున్న ధన్యులమే. ఎందుకనగా మన పాపములన్నీ ఆయన మీద వేసుకున్నారు. గాన మన పాపములో పడినను ప్రభువు లేవదీయుటకే వచ్చెను. గాన ధన్యులమే. ఆయన మోయడానికే వచ్చెను. గాన మన మీద నుండి పాపభారమును తీసివేసి ఆయన మీద వేసుకుని మోయవలసిందే. ఇక పాపములు మన మీద లేవు, ఆయన మీదనే ఉన్నవి. మనము పాపము చేసినప్పుడు మనము పాపులము. ఆయన వచ్చి అవి తన మీద వేసుకున్నందున ఆయన పాపి, మనము పరిశుద్ధులము. ఆ కథ సిలువ మ్రానుపై జరిగింది. అయితే ఆయన తనపై వేసుకున్నాడో ఆయన మన శిక్ష అనుభవించి మరణం పొంది సమాధి అయి మూడవ దినమున లేచి మరణమును దులిపివేసెను. తరువాత చావు ఆయన మీద లేదు. చావు ఇక ముందుకు మన మీదకు కూడా ఉండదు. ఆయన చావును దులిపివేసి మహిమ శరీరముతో నున్నారు. రాకడనప్పుడు మనలను కూడా మహిమ శరీరధారులుగా చేస్తారు. 2 కొరింథీయులకు 5వ అధ్యాయం 21లో ఉన్నట్లు ఆయన తన కుమారుని ఈ లోకమునకు పంపుట ద్వారా పరిశుద్ధిని పాపముగా చేసెను. ఈ వాక్యము చదివితే కొందరు అభ్యంతరపడుదురు, అదంతా చెడ్డమాట అందురు. మనము గ్రహించలేము, కానీ ఒక్క మాట ద్వారా గ్రహించగలము. ఎలయనగా పాపమెరుగని ఆయనను మనము పాపిగా చేసినాము. మన పాపమే ఆయనను సిలువకు అంటగొట్టెను. గాని ఆయన పాపము లేని పరిశుద్ధుడు కాబట్టి ఆయన జన్మ ఎలాగు మన కొరకు, అలాగే ఆయన మరణము కూడా మన కొరకే. శిశువు పుడితే సంతోషము, చనిపోతే దుఃఖము. అలాగే ప్రభువు బెత్లెహేమునందు జన్మించుండగా సంతోషించినాము. కానీ తన చావునందు ఆయన మన పాపములు తనపై వేసుకుని మనకు విడుదలనిచ్చి మనకు తేలిక చేసినందున సంతోషించవలెను. మన జన్మ లక్షణము ఏదనగా జన్మ సంతోషము, చావు దుఃఖము. కానీ ప్రభువు విషయంలో జన్మ చావు రెండు సంతోషమే. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతిగా అగునట్లు తన చావు ద్వారా చేసెను గనుక సంతోషించాలి. మనలను నీతిగాను ప్రభువు పాపిగాను చేసెను. ఆయన పాపిగా కాకపోతే మనకు నీతి లేదు. గాన సంతోషించాలి. ప్రభువు మరణము వలన మనకు మేలే.
ఇందులో ఒక రహస్యమున్నది. అదేమనగా, ఇతర మతస్థులు ఈ విషయమును గూర్చి మనము పాపము చేయుటమేమిటి, దేవుని కుమారుడు చనిపోవటమేమిటి, ఇది కేవలము అన్యాయం అంటున్నారు. క్రైస్తవులు జవాబు చెప్పుట కష్టమే గాని పండితులు చెప్పివేసిరి. ఒక మనిషి అప్పుల పాలైనాడు. ఒక ధనికుడు ఆ పేదవానిపై జాలిపడి అతని అప్పులు తీర్చును. అతడు అప్పుల వల్ల పేదవాడు ధనికుడు తీర్చినందున సంతోషము. ఇతను తీర్చినట్లే ప్రభువు తీర్చుట అన్యాయము కాదు. అప్పు చేయుట ధనికుడు, తీర్చుట అనరు గాని ప్రభువు తీర్చినాడు అంటారు. ప్రభువును అన్నారు గనుక ధనికుని అనాలి. ధనికుని అనకపోతే ప్రభువును అని కూడా అనకూడదు. ప్రశ్న: ఈ ప్రశ్న ఇప్పుడు హిందూ దేశంలో బలముగా ఉన్నది. మొదట కలకత్తాలో బలంగా పుట్టెను. ఇప్పుడు అక్కడ తగ్గి మన ప్రాంతంలో బలంగా ఉంది. ఆయనను అన్యాయముగా హింసించుట ఏమి న్యాయమనే వాదము. క్రైస్తవులేమని చెప్పాలంటే, సరే, మనిషి పాపము చేసినందువలన శిక్ష అనుభవించినట్లు ఇక్కడున్న వారు అనుభవించగలరా లేరా అని చెప్పాలి. నిజముగా ఆ సిలువే మనకు వస్తే బ్రతకలేము. ఆయన దేవుడుగాన బ్రతికి వచ్చెను. మనము సిలువ మోయవలసి వస్తే మనకు చావే గాని బ్రతకలేము. ప్రభువు చావును చనిపోయెను, లేవను లేచెను గాన ప్రభువు మరణము వలన మనకు సంతోషము, ప్రభువుకు బాధాకరము, మరణకరమైన చరిత్ర. క్రైస్తవులందరూ ఈ దినము చాలా ఏడ్చుదురు. కథోలిక్కులు ఎక్కువ అంగలార్చుదురు. ఈ దినము వారు ప్రభువు విగ్రహము కొయ్యపై పెట్టి ఆనాడు జరిగినట్లు ఈ దినము జరిగించుచూ ఏడ్చెదరు. అది తప్పని చెప్పను గాని ఆ అప్పుల వానికి దిక్కు లేకపోగా ధనికుడు తీర్చినందున ఆ బీదవాడు కృతజ్ఞతతో కన్నీరు కార్చి, నా రుణము తీర్చి నన్ను విడిపించినావే కృతజ్ఞతతో ఏడ్చెను. దిక్కులేక విడిపించినావనే కృతజ్ఞతతో ఏడ్చును. అదే కథోలిక్కులు ఏడ్చినది దుఃఖ కన్నీరు కాదు, రుణము తీర్చినందున వచ్చే కన్నీరు, కృతజ్ఞత కన్నీరు. మన ధ్యానములో అట్టి కృతజ్ఞత కన్నీరు కార్చాలి. దుఃఖ కన్నీరు కూడా ఆయనకింపే. మన విశ్రాంతి సమయంలోనూ ప్రభువు ఉపకారములు తలంచితే కన్నీరు వచ్చును. ఇది అయ్యగారి యొక్క మన యొక్క అనుభవము. దుఃఖ కన్నీరు అయ్యగారికి రాలేదు, కృతజ్ఞత కన్నీరు వచ్చినది.
మూడు కన్నీళ్లున్నవి. ఒకటి పశ్చాత్తాప కన్నీరు, ఇది చాలా మంచిది, ఇది అయ్యగారికి కుదిరిందంట. రెండు శ్రమ చూచినందున దుఃఖముతో వచ్చిన కన్నీరిది అయ్యగారికి కుదరలేదు, ఇది తప్పులేదు. మూడవదిగా కృతజ్ఞత కన్నీరు, ఈ కన్నీరు అయ్యగారికి వచ్చాయట. రెండవ దానిలో శ్రమ చూసి దుఃఖించబడలేదు. మనలను నీతిమంతులుగా తీర్చుటకు ప్రభువుకు శ్రమ వల్ల కన్నీరు రాలేదు కనుక మనకు రాకూడదు. 40 దినములలో అయ్యగారికి వచ్చిన ప్రశ్న, బాధలో ఎవరైనా అమ్మో బాబోయ్ నాయనో అని మూలుగుదురు కదా, ఈ మూడు ప్రభువుకు వచ్చెనా, ఈ మూడింట్లో ఏదైనా వచ్చెనా అని వచ్చినట. సువార్తికులు ఆ సంగతి వ్రాతలలో ఎక్కడా వ్రాయలేదు. ప్రశ్న, ఆయన ఎప్పుడైనా మూల్గెనా? తన యొక్క బాధ మనుషులందరూ అనుభవించే బాధ కంటే ఎక్కువైన బాధ గనుక ఆ బాధకు గుర్తుగా ఏలి ఏలి లామా సబక్తాని అనగా నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి? ఆ మాటలో ఎక్కువ బాధను చూపించిరి కానీ నిరాశ రాలేదు. ఈ పోకిరి గుంపును అనగా ప్రభువును శ్రమపరిచే గుంపును గూర్చి మొదటి మాటలో తండ్రి వీరిని క్షమించు అని అన్నారు. ఏడు మాటలలో మనిషి వలె దేవా అనే వరసలో పిలిచెను. తండ్రి అనేది ఇతరులను గూర్చినవన్నీ, నా దేవా అనేది తన్ను గురించిని పలికెను గనుక శిలువ ధ్యానములో ఎన్నో మాటలున్నవి. ప్రభువు జన్మ చరిత్ర మొదలు మరణ చరిత్ర వరకు మధ్యలోనున్న సంగతులన్నీ మనిషి శ్రమపరిచేవన్నీ గుంపుగా కనిపించుచున్నవి. శిలువ మ్రాను మీద అన్నీ ఉన్నవి. ఒకటి బాల్య చరిత్ర, రెండు కొండ చరిత్ర, మూడు రోగులను బాగు చేసిన స్వస్థత కనిపించుచున్నది. శిలువ మీదకి వెళ్ళకముందు మృతులను లేపినట్లు శిలువ మరణంలోనూ మృతులను లేపిరి. ప్రభువు జీవిత చరిత్రలోని విషయాలన్నీ శిలువ చరిత్రలో కనిపించుచున్నవి. మీరందరూ ఇప్పుడు ధ్యానములో ఉండి చూడండి. ఆనంద బాష్పాలు కొరకును అప్పుడే కన్నీరు ఉపవాసము దేవునికి అంగీకారమగును. చిన్నప్పుడు అయ్యగారు ఏడ్చి ఏడ్చి వారిని నవ్వించేవారట. అయ్యగారు టీచరు. దొర చనిపోగా ఆయన భార్య మిస్సమ్మ తన దేశము వెళ్ళుచుండగా అందరూ ప్రోగ్రాం చూసి కొంత సందా ఇచ్చారట. వారిని గూర్చి వ్రాసిన మాటలు ఫేర్వెల్ మీటింగ్లో ఆ దొరసాని గారు ఏడ్చుచున్నారు. అయితే ఈయన ఏడ్చుచుండగా అమ్మగారికి చిరునవ్వు వచ్చిందట. అలాగే మీ ఏడుపు ప్రభువుకు చిరునవ్వే తేవాలి. ఈ దినము చెప్పినదంతా నా కొరకే, మీలో ప్రతి వారు కొరకే. ఈ దిన ఉపవాస ధ్యానంలో చేసినదంతా నా కొరకే అనుకునివారు ధన్యులు. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్.
తల వంచి సిగ్గునా నీ చేయు నేరముల నింతునాలోనా. బలుమారు నీ గాయముల గిలికి నిన్ను శ్రమపరచునా? కలదోషములకై ఇప్పుడు విలపించి వేడుకొందునా. ఎన్నా రగది ఓ యేసు తండ్రి, నా ఎన్నా రగది నా ప్రాణధనమా, నా పట్టుకొమ్మ, నా ముద్దు మూట, నా ముక్తి బాట, నా ఎన్నా రగది నాయన్న సిలువలని వాయాసపడిన నాటి నీ అంగ్రియుగము నిప్పుడు నాయాస తీరచూతునా. ఎన్నా రగది.